ఉచిత రక్త పరీక్షల కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మామిడి వెంకటేశ్వరరావు గారు మొట్టమొదట వచ్చి ఒక వార్డులో ఈ కార్యక్రమం పెడతామని చెప్పేసి చెప్పడం, ఇదే కార్యక్రమాన్ని టౌన్ మొత్తం కూడా ముప్పై ఒక్క వార్డులో పెడితే మరి దానికి కావాల్సినటువంటి సహకారం నేను పూర్తిగా అందిస్తానని చెప్పేసి చెప్పడం. ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్కి ఇరవై రూపాయలు అవుతుంది. అలాగే ఇది టెన్ సరే మామూలుగా అయితే రెండు వందలు అవుతాయి. వీళ్ళు ఒక ల్యాబ్తో టైఅప్ చేసుకున్నారు కాబట్టి పేషెంట్కి ఇరవై రూపాయలు ల్యాబ్కి కట్టాలి. ఈ టెంట్ హౌస్ ఎక్స్పెండిచర్ ఇవన్నీ కూడా ఉంటాయని అంటే మొత్తం ఆ సహకారం అంతా మనం చేద్దాం. టౌన్ మొత్తం కూడా మరి ఉచిత పరీక్షలు చేయమని చెప్పడం, దాంట్లో భాగంగా మామిడి వెంకటేశ్వరరావు పాపం ప్రతి ఆదివారం ఒకటి లేదా రెండు వార్డుల్లో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నేను వెంకటేశ్వరరావుని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. అట్లాగే బీపీ చెకప్ చేయటం, రక్త పరీక్షలు చేసి వాళ్ళకి రిపోర్ట్లు ఇవ్వటం. ఇప్పుడు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో ఎట్లా ఎంతమందికి ఏమన్నా తేడా వచ్చినాయి? షుగరు అంటే కిడ్నీ సమస్యలు, అదే ఇవన్నీ కూడా తెలియకుండా మనం రొటీన్గా రోజు మన పని మనం చేసుకుంటుంటాం. కానీ సమస్యలు ఉంటూ ఉంటాయి. ఎప్పుడో అవన్నీ కూడా ముదిరిన తర్వాత కానీ బయటపడిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి కాకుండా మరి ముందే మనకున్నటువంటి సమస్య తెలుసుకోవటం వల్ల, పరీక్ష వల్ల తెలుసుకోవటం వల్ల మనం వెంటనే మందులు వాడి మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసుకునేటువంటి పరిస్థితి అవకాశం కలుగుతుంది. ఇక ముందు దీనికి టైఅప్గా మెడికల్ క్యాంప్స్ కూడా పెడదాం. డాక్టర్ గారితో మాట్లాడతాను, డాక్టర్స్ తోటి మాట్లాడతాను. దీనికి టైఅప్గా దీని రిజల్ట్స్ మళ్ళీ దీనికి సంబంధించి మెడిసిన్స్ ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా ఇక ముందు ముందు మనం కూడా ఈ కార్యక్రమాన్ని ఆ దిశగా తీసుకుని వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఏమి ఇస్తారు ఏంటి అవన్నీ కూడా మెడిసిన్స్ కూడా మనం ఆలోచన చేద్దాం. మరి ఈ రకంగా ఈ క్యాంప్స్ నడుపుతున్నందుకు వెంకటేశ్వరరావుకి ఒకసారి నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.